విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. కొందరు తమ శారీరక వైకల్యాన్ని మానసిక బలంతో జయిస్తారు, చరిత్రను సృష్టిస్తారు. కొందరు తమ మానసిక వైకల్యం వల్ల శారీరకంగా బలంగా ఉన్నా ఏమీ సాధించలేరు. విద్యార్థులారా, ఈ వారం మీ ముందుకు నేను ఒక అద్భుతమైన వ్యక్తిని తీసుకురాబోతున్నాను. ఆమె పేరు దీపా మల్లిక్. చాలామంది తమ జీవితం సాఫీగా సాగుతున్నప్పుడు ఏదైనా చిన్నదో పెద్దదో అవరోధం అనుకోకుండా వస్తే అక్కడే ఆగిపోతారు. వారు కేవలం అవరోధాన్ని చూస్తారు, దాని వెనకాలన్న అవకాశాన్ని చూడరు. వారు తాము కోల్పోయిన దాన్ని మాత్రమే చూస్తారు, తమ వద్ద ఏముంది అనే విషయాన్ని మరిచిపోతారు. ఈ దీపా మల్లిక్ గారు పంతొమ్మిది వందల డెబ్బైలో జన్మించారు. ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఆమె జీవితం చాలా హ్యాపీగా గడిచింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆమె నడుము నొప్పి వస్తుందని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళితే అక్కడ డాక్టర్ పరిశీలించిన తర్వాత ఏం చెప్పారంటే, ఈమెకు మీకు క్యాన్సర్, వెన్నుముక క్యాన్సర్ వచ్చింది మీకు అని చెప్పడం జరిగింది. ఆ వెన్నెముక క్యాన్సర్ కోసం ఆమెకు మూడు సార్లు శస్త్రచికిత్స చేశారు. మూడు సార్లు ఆపరేషన్లు అయిన తరువాత నూట ఎనభై మూడు కుట్లను ఆమె నడుముకు వేశారు. ఆ ఆపరేషన్ ఫలితంగా అప్పటిదాకా చాలా హ్యాపీగా తిరిగే ఆవిడ అప్పటి నుంచి వీల్ చైర్ నుంచి లెగలేనటువంటి పరిస్థితికి వెళ్ళింది. అంతేకాకుండా ఆమె నడుము నుండి ఈ క్రింది పార్ట్ ఏదైతే ఉందో ఇక్కడికి ఏ విధమైన స్పర్శ కూడా ఉండదు. ప్రతిరోజు కూడా ఒక గండంగానే గడుస్తుంది. కారణం ఏమిటి అంటే ఆమె మలమూత్ర విసర్జన కూడా ఆమెకు తెలియకుండానే అయిపోతూ ఉంటాయి. ఇలాంటి దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు చుట్టుప్రక్కల వాళ్ళందరూ కూడా అన్నారు, నువ్వు నీ యొక్క పిల్లలకు ఏ విధంగా వండి పెడతావు, నువ్వు నీ జీవితాన్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళతావని. డాక్టర్ గారు అన్నారు, ఇక మళ్ళీ నువ్వు నీ జీవితంలో లేచి నిలబడలేవు అని చెప్పి. చూడండి, మానసిక బలం శారీరక వైకల్యాన్ని అధిగమిస్తుంది. మానసిక బలహీనత శారీరకంగా నువ్వు ఎంత బలంగా ఉన్నా సరే నీకు పరాజయాన్ని తీసుకువస్తుంది. విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, ఈమె నిర్ణయించింది నా పిల్లలకి వండి పెట్టడం కాదు, నేను రెస్టారెంటే పెడతాను అని చెప్పి ఒక రెస్టారెంట్ని ఆవిడ స్థాపించడం జరిగింది. ఆ రెస్టారెంట్ అద్భుతంగా క్లిక్ అయింది. నన్ను నేను నిరూపించుకోవాలని తన జీవితాన్ని ఆవిడ ప్రారంభించింది. రెండు వేల ఆరులో తనని తాను నిరూపించుకోవటం కోసం దీపా మల్లిక్ గారు ఈత నేర్చుకోవటం ప్రారంభించారు.
యమునా నదిని ఆ చివరి నుంచి ఈ చివరి దాకా ఇది లిమ్కా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో తన పేరుని నమోదు చేసుకుందామె. అప్పుడు ఆవిడ నిర్ణయించుకుంది, నా చేతులకి ఇంత శక్తి ఉన్నప్పుడు ఈ శక్తిని నేను ఎందుకు వాడుకోకూడదు అని చెప్పి జావెలిన్ త్రో ఏదైతే ఉందో దానిలో ప్రాక్టీస్ చేసింది. రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదహారు వరకు పది సంవత్సరాల పాటు అలుపెరగని ప్రయత్నం చేసిన తరువాత రెండు వేల పదహారులో పారా ఒలింపిక్స్లో ఆమె మెడల్ సాధించింది. పారా ఒలింపిక్స్లో మనం సాధించిన మొదటి మెడల్ దీపా మలిక్ గారు సాధించినటువంటిదే. ఆవిడ అక్కడతో ఆగలేదండి. ఆవిడ డిస్కస్ త్రో ఏదైతే ఉందో దానిని కూడా ప్రాక్టీస్ చేసిందండి. ప్రాక్టీస్ చేసి రెండు వేల పద్దెనిమిదిలో జావెలిన్ త్రోలోను డిస్కస్ త్రోలోను రెండిట్లో కూడా ఆవిడ మెడల్స్ సాధించడము అనేది జరిగింది. ఆవిడ జీవిత ప్రస్థానం ఏదైతే ఉందో ఆ ప్రస్థానంలో నూట యాభై మూడు నేషనల్ మెడల్స్, ఇరవై రెండు ఇంటర్నేషనల్ మెడల్స్ సాధించడం జరిగింది. ఆవిడ రాష్ట్రపతి చేతుల మీదుగా ఎన్నో అవార్డులు తీసుకుంది. ఇన్ని విజయాలు సాధించిన తరువాత ఆవిడను ప్రశ్నించడం జరిగింది, ఈ విజయాలన్నిటికీ కారణం ఏమిటి? చాలామంది అన్నీ బాగున్నా ఏదో ఒక అవరోధాన్ని భూతద్దంలో పెట్టి చూసి తమ జీవితాలను ఆపేస్తూ ఉంటారే, మీకు శారీరకంగా వైకల్యం ఉంది, అదేవిధంగా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి. ఇన్ని సమస్యల మధ్యలో ఒక వ్యాపారవేత్తగా, ఒక క్రీడాకారిణిగా, ఒక బైక్ రైడర్గా, ఒక కార్ రైడర్గా, అదేవిధంగా సోషల్ సర్వెంట్గా, అదేవిధంగా పంచ నీతి ఆయోగ్ సభ్యురాలుగా, ఇలా వివిధ రంగాలలో మీరు అద్భుతమైనటువంటి శిఖరాగ్రానికి చేరుకున్నారు కదా, ఇవన్నిటికీ కారణం ఏమిటి అని చెప్పి ఆవిడ్ని ప్రశ్నించారు. ఆవిడ ఒకే ఒక్క పదాన్ని చెప్పిందండి, నా విజయాలకి కర్త కర్మ క్రియ ఈ పదమే అని చెప్పి. ఈ పదం మీ జీవితంలో ఉంటే మీ జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. ఒకవేళ ఈ పదం మీ జీవితంలో లేకపోతే కనీసం ఈ క్షణం నుంచైనా మీ జీవితంలోకి ఈ పదాన్ని ఆహ్వానించండి. ఇంతకీ ఇంత దారుణమైన పరిస్థితుల్లో ఇన్ని విజయాలు రావటానికి కారణం ఏమిటి అని అడిగితే ఆవిడ చెప్పింది డిసిప్లైన్, క్రమశిక్షణ అని చెప్పింది. క్రమశిక్షణ అంటే ఏమిటి? నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా ఒక పనిని ప్రేమతో ఇష్టంతో చెయ్యటమే క్రమశిక్షణ. నీకు చదవడం ఇష్టం ఉన్నా లేకపోయినా ఈరోజు ఇది పూర్తి కావాలి అంటే ప్రేమతో ఇష్టంతో ఆ పనిని పూర్తి చేయటం క్రమశిక్షణ. ప్రపంచం తలక్రిందులైపోయినా సరే నువ్వు అనుకున్న ప్రణాళికను నువ్వు పూర్తి చేయటం క్రమశిక్షణ. జయాపజయాలతో సంబంధం లేకుండా నిరంతరం ప్రయత్నించడం క్రమశిక్షణ.
నాకు ఉదయం దారుణమైన పరిస్థితుల్లో నేను ఉన్నప్పటికీ కూడా ఉదయం ఐదు గంటలకే నేను జిమ్కి వెళ్ళాలి. ఐదు గంటలకి జిమ్కి వెళ్ళటం నేను ప్రాక్టీస్ ప్రారంభించిన దగ్గర నుండి ఈరోజు దాకా మానలేదు. కారణం ఏమిటి అంటే డిసిప్లైన్. నేను ఏదైనా ఈరోజు ఒక పని పూర్తి కావాలి అంటే ఆ పనిని ఆ విధంగానే పూర్తి చేస్తాను. కారణం ఏమిటి అంటే డిసిప్లైన్ అని దీపా మల్లిక్ గారు చెప్పారు. విద్యార్థులారా, ఒక్కసారి మీరు ఆలోచించండి, మీ జీవితంలో ఈ డిసిప్లైన్, క్రమశిక్షణ అనేటటువంటి నియమాన్ని మీరు గనుక అమలు చేస్తే మీ జీవితాలు అద్భుతంగా మారిపోతాయి. చాలామంది విజయాలు ఎందుకు సాధిస్తారు అంటే వాళ్ళు గొప్పవారిగా ఉండడం వల్ల కాదు, వారి జీవితాల్లో గొప్ప లక్షణాలు ఉండడం వల్ల, వారి జీవితంలో క్రమశిక్షణ ఉండడం వల్ల. సో మీ జీవితంలో కూడా ఈ క్రమశిక్షణ అనేటటువంటి నియమాన్ని తీసుకురండి. ప్రతి పనిని డిసిప్లైన్గా చేయండి. అనుకున్న పని అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పూర్తి చేయండి. మీ జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయి. మీరు అద్భుత విజేతలుగా మారతారు అని హండ్రెడ్ పర్సెంట్ నేను ఆశిస్తున్నాను. Thank you. జై హింద్.